నమస్తే, welcome to D Y news.
సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ శాసనసభ్యులు మరియు తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు, నీటిపారుదల శాఖ మరియు పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు నల్ల మాధవ్ Uttam Kumar Reddy జన్మదినం సందర్భంగా కోదాడపట్నంలోని శకుంతల థియేటర్ ఎదురుగా ఎర్నేని వెంకటరత్నం ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా చింతకుంట్ల లక్ష్మీనారాయణ, కోదాడపట్నం municipality chairperson Samineni Pramila, senior Congress party నాయకులు చందు నాగేశ్వరరావులు కేకులు కట్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. పలువురు మాట్లాడుతూ యుద్ధవీరుడు, ప్రగతి సూర్యుడు, హుజూర్నగర్, కోదాడ నియోజకవర్గాలను అభివృద్ధి పథంలో నడిపిన ఆశాజ్యోతి, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి గృహం ఉండాలని ఇందిరమ్మ ఇళ్లు కట్టి ఇచ్చిన మహనీయుడు, బీడు భూములను సస్యశ్యామలం చేసిన అపర భగీరథుడు, ప్రజలే తన కుటుంబంగా ప్రజల కోసమే తన జీవితమంటూ రాజకీయ ప్రయాణం సాగిస్తున్న మృదు స్వభావి, ప్రస్తుత రాజకీయాల్లో విలక్షణమైన వ్యక్తిత్వం కలిగినటువంటి నీతి నిజాయితీలకు మారుపేరు అంటూ కొనియాడారు. తెలంగాణ మాజీ పీసీసీ అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మరియు పౌర సరఫరాల శాఖ మాజీలు కెప్టెన్ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
అన్న పెట్టు పెట్టు పెట్టుకోండి చూడు, కొంచెం ముందుకు రండి సార్ మీరు. అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆపు, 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 ఆపు. ఆపండి, ఆపండి. మేడం ఒకసారి ఇటు చూడండి మేడం. మేడం మేడం చూడండి ఒకసారి అందరు చూడండి. సుష్మా గారు.
జేడి జేడి అర్జునుడు నువ్వు కనబడపోతావు. అన్న మీరు కూడా రండి. అన్న తెలుసు కాబట్టి. మీరు కూడా రండి. అయిపోయింది.